శ్రీ సాయి సచ్చరిత్ర 22 అధ్యాయం. పాము విషము నుండి తప్పించుట. ఆధ్యాత్మిక ప్రారంభం. బాబాను ఎలా ధ్యానించాలి? ఈ అధ్యాయం మొదట హేమాడ్ పంత్ ఒక ఆధ్యాత్మిక బోధనతో మొదలవుతుంది. భగవంతుడిని మనం ఎలా ధ్యానించాలి? ఆయన రూపం, స్వరూపం, సత్యస్వరూపం ఎంత అగాధమైనవి, అంతు చిక్కనివి. వేదాలు, శాస్త్రాలు, యోగులు, మునులు ఎంత శ్రద్ధతో అయినా ఆయన సంపూర్ణ తత్వాన్ని వర్ణించలేరు. భక్తులు మాత్రం ఒకటి స్పష్టంగా తెలుసుకుంటారు: భగవంతుని పాదాలే పరమానందానికి ప్రధాన మార్గం. జీవితంలోని అసలు లక్ష్యం ఆ పాదసేవనే. హేమాడ్ పంత్ ఇక్కడ చంద్రుని ఉదాహరణ ఇస్తారు. కృష్ణపక్షంలో చంద్రుడు క్రమంగా తగ్గిపోతూ అమావాస్యనాడు పూర్తిగా కనుమరుగైపోతాడు. తరువాత శుక్లపక్షంలో మళ్లీ తూర్పున సన్నని రేఖలా కనిపిస్తాడు. మొదటి రోజు సరిగా కనిపించకపోయినా రెండో రోజుకి ఆ చిన్న ఛాయను ఆసక్తిగా కళ్లతో కూర్చుని చూస్తే ఆ చిన్న ప్రకాశరేఖ ద్వారా చంద్రుని సాక్షాత్కారం కలుగుతుంది. అదేవిధంగా బాబాను దర్శించాలంటే అహంకారం వదిలి వినమ్రతతో హృదయాన్ని కేంద్రీకరించాలి. ఆయన చెబుతున్నట్లు నా ప్రకాశాన్ని చూడాలంటే చూపుడు వేలు మధ్య వేలు మధ్య ఉన్న స్థలంలో చూపుని కేంద్రీకరించండి. ఇది భక్తునికి సులభమైన మార్గం. బాబా యొక్క బహురూప స్వభావం. బాబా జీవితం ఒక మర్మం. షిరిడీ ఆయన వల్ల ఒక యాత్రాస్థలమైంది. పేదవారు, ధనవంతులు అందరూ ఆయనను దర్శించటానికి రాను రాను చేరతారు. ఆయన మనసు, జ్ఞానం, శాంతస్వభావం, కరుణ ఇవన్నీ అనిర్వచనీయమైనవి. కొన్నిసార్లు ఆయన దీర్ఘ మౌనంలో ఉండేవారు, అది ఒక బోధనే. ఇంకొన్నిసార్లు భక్తులతో ఆనందంగా మిళితమయ్యేవారు. కొన్నిసార్లు ఆధ్యాత్మిక కథలు చెప్పేవారు, ఇంకొన్నిసార్లు హాస్యంలో మునిగేవారు. కొన్నిసార్లు సూటిగా మాట్లాడేవారు, ఇంకొన్నిసార్లు కోపగించేవారు. ఏ సందర్భానికైతే ఏ విధానం అవసరమో బాబా అలా ప్రవర్తించేవారు. ఆయన లీలలు వర్షపు చుక్కలను లెక్కపెట్టడం కంటే ఎక్కువ. వాటిని ఎవ్వరూ పూర్తిగా వివరించలేరు. భక్తులను ప్రమాదం నుండి కాపాడిన బాబా. బాలాసాహెబ్ మరీకర్ సంఘటన. బాలాసాహెబ్ మరీకర్, కోపర్గావ్ మామలదార్, తన బంధువు చిట్లీ గ్రామానికి వెళ్లే మార్గంలో షిరిడీకి వచ్చాడు. మసీదులో బాబాను దర్శించగా బాబా అతనితో దత్తాత్రేయ మాత, ద్రౌపది లేదా దర్కామాయి గురించి మాట్లాడారు. బాబా చెప్పారు, దర్కామాయి కరుణతో ఎవరైనా ఆమె తలుపు దగ్గర కూర్చుంటే వారి కష్టాలు పోతాయి. సర్పం వంటి భయంకరమైనది కూడా ఆమె రక్షణలో హాని చేయలేడు. తరువాత బాలాసాహెబ్ వెళ్లబోతున్నప్పుడు బాబా మిస్టరీగా చెప్పారు, నీకు పెద్దగాటి బాబా తెలుసా? అంటే పాము. అది భయంకరం, కానీ దర్కామాయి కాపాడితే ఏమీ చేయలేడు. తరువాత బాలాసాహెబ్ చిట్లీ చేరి ఆంజనేయాలయంలో బస చేస్తున్నప్పుడు రాత్రి పఠనం చేస్తూ ఉండగా అతని పైభాగాన ఉన్న అంగవస్త్రంలో ఒక పెద్ద పాము దాక్కుని ఉంది.
అదృష్టవశాత్తు సకాలంలో గమనించి చంపేశారు. బాబా ముందుగా ఇచ్చిన హెచ్చరికతోనే అతను ప్రాణాపాయం నుండి బయటపడ్డాడు. బాపుసాహెబ్ బుటి జ్యోతిష్యం తప్పు అని నిరూపించిన బాబా. నానాసాహెబ్ డెంగ్లే అనే జ్యోతిష్కుడు బాపుసాహెబ్ బుటీకి ఒకరోజు అశుభమని, ప్రాణహాని కలుగుతుందని చెప్పారు. భయంతో బుటీ బాబా వద్దకు వెళ్ళగా బాబా నవ్వుతూ, మరణం వస్తే చూద్దాం, భయపడకు అన్నారు. ఆ సాయంత్రం బుటీ మెట్లు ఎక్కుతుండగా ఒక పాము కనబడింది. నౌకర్ దానిని కొట్టబోతే అది యదృచ్ఛికంగా జారిపోగా కనుమరుగైంది. ఈ సంఘటన ద్వారా బాబా భయాన్ని పోగొట్టారు. అమీర్ శక్కర్ అనుమతిని లించిన పాఠం. కసాయి జాతికి చెందిన అమీర్ శక్కర్ కీళ్లవాతంతో బాధపడి బాబా వద్దకు వచ్చి ఆరోగ్యం కోసం అనుమతి తీసుకుని చావడల సమీపంలో ఉండమని ఆజ్ఞ పొందాడు. అక్కడ 9 నెలలు ఉన్న తరువాత విసుగుతో రాత్రి మధ్యలో షిరిడీ విడిచి వెళ్లాడు. మార్గమధ్యంలో ఒక ధర్మశాలలో ఆగగా ఒక ఫకీర్ నీళ్లు తాగి చనిపోయాడు. పోలీసులు అమీర్ను అనుమానించారు. భయంతో తిరిగి షిరిడీకి వచ్చి బాబా వద్ద క్షమాపణ కోరాడు. ఒక రాత్రి బాబా, ఓ అబ్దుల్, నా పక్కకు ఏదో దుష్టప్రాణి వస్తోంది అని హెచ్చరించగా అమీర్ దగ్గర పాము కనబడి చంపేశారు. బాబా ముందుగా తెలిపినట్టే ప్రమాదం తప్పింది. హేమాడ్ పంత్ తేలు మరియు పాము సంఘటన. కాకాసాహెబ్ దీక్షిత్ వద్ద భాగవతం మరియు భావార్థరామాయణం పఠనం జరుగుతుండగా హేమాడ్ పంత్ భుజంపై తేలు పడింది. భగవత్కటాక్షం వల్ల అది కదలలేదు. ఆయన దానిని నిశ్శబ్దంగా పట్టుకుని బయట పారేశారు. ఇంకోసారి కాకాసాహెబ్ మేడమీద కొందరు కూర్చుని ఉండగా కిటికీ రంధ్రం నుండి ఒక పాము దూరి కూర్చుంది. దీపం వెలుతురులో అది స్తబ్దంగా కూర్చుంది. భయంతో అందరూ కర్రలు తెచ్చారు, కాని పాము దూరిపోయింది. బాబా యొక్క సర్పం చంపడంపై అభిప్రాయం. ముక్తారాం అనే భక్తుడు పాము చంపకపోవడం మంచిదని, దానిని వదిలేయాలని అన్నాడు. హేమాడ్ పంత్ మాత్రం పాము చంపడం అవసరమని వాదించాడు. ఈ విషయంపై ఇద్దరి మధ్య వాదన జరిగింది. రెండో రోజు బాబా తీర్పుగా చెప్పారు. భగవంతుడు సకల జీవులలో నివసిస్తాడు. పాము, తేలు అన్నీ ఆయన సృష్టి. అవి తమ స్వభావం ప్రకారం మాత్రమే ప్రవర్తిస్తాయి. హానికరంగా ప్రవర్తించకపోతే వాటిని చంపాల్సిన అవసరం లేదు. దేవుడు అందరినీ రక్షిస్తాడు. కనుక కనికరంతో అన్ని జీవులను ప్రేమించాలి. ఇంతటితో ఈ అధ్యాయం ముగుస్తుంది. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. మరిన్ని మంచి భక్తి కథలు మరియు వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్ షేర్ చేయండి.